ఏరా, ఇంకా ఎన్నాళ్ళిలా పెళ్లి వద్దంటూ కాలయాపన చేస్తావు? నీ తోటి వాళ్ళంతా పెళ్ళయి పిల్లలకు తండ్రులయ్యారు కూడా. కొద్దిగా అసహనం ధ్వనించింది జగన్నాథం గొంతులో. చూద్దాంలే నాన్న, ఇంకొన్నాళ్ళు పోనీ నిరాసక్తిగా బదులిచ్చాడు భరద్వాజ. అదేమిట్రా, నీకిప్పుడే ముప్పై ఏళ్ళు దగ్గర పడ్డాయి, ఇంకా ఎన్నాళ్ళు ఆగాలి? లోపల నుంచి తల్లి వచ్చి అందుకుంది. చిరాకుగా ఇద్దరి వంకా చూశాడు భరద్వాజ. ఆ రోజు ఆదివారం, తారీఖు మే పదిహేను. టీవీలో అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం అంటూ ఎవరో వక్త ఊదరగొట్టేస్తున్నాడు. కుటుంబం, దాని నిర్మాణం, సమాజానికి దాని ఆవశ్యకత, వీటి గురించిన ఉపన్యాసాన్ని అనర్గళంగా దంచేస్తున్నాడు. ఆ వక్త చెప్తున్నాడు, మాది ఉమ్మడి కుటుంబం. మా ఇంట్లో మేము మొత్తం నలుగురు అన్నదమ్ములం, అక్క చెల్లెళ్ళం. ఇప్పటికీ అందరం కలిసే ఉంటాం. నాకు నలుగురు పిల్లలు. వాళ్ళు కూడా ఉద్యోగాల పేరిట విదేశాలకు వెళ్ళలేదు. ఇచ్చిపుచ్చుకోవడము, పట్టు విడుపులు, ప్రేమానురాగాలు అలవడాలంటే అలాంటి వాతావరణం ముందుగా ఇంట్లో ఉండాలి. అలాంటి వాతావరణానికి పునాది వేసేదే కుటుంబం. అతని వాగ్ధాటి ఆగడం లేదు. అది చూసిన జగన్నాథానికి కొండంత బలం వచ్చినట్లయింది. చూడరా, అది కుటుంబం అంటే. వయసులో పెళ్లి చేసుకుంటే వయసు మళ్ళాక మనల్ని చూసేందుకు ఒక ఆసరా ఉంటుంది అన్నాడు జగన్నాథం. భరద్వాజకు చిరాకు ఎక్కువైంది. ఊరికే అలాంటి నిర్ణయాలకు వచ్చేయకండి నాన్న. ఎంతమంది పిల్లలు తమ పేరెంట్స్ని వృద్ధాశ్రమంలో వదిలిపెట్టడం లేదు. ఆ పెద్దవాళ్లకు ఫ్యామిలీ విలువల గురించి తెలియవనా? పిల్లలకు అన్నీ నేర్పకుండానే ఉంటారా? అంతా వారి వారి తలరాత అంతే. దేనికైనా మనసే కారణం. మనసు మంచిదైతే ప్రపంచమంతా మన కుటుంబమే. వసుదైక కుటుంబం అంటే అదే కదా నాన్న అని అన్నాడు భరద్వాజ. అతని వాదన సరిగ్గానే ఉన్నా జగన్నాథం మనసెందుకు అంగీకరించడం లేదు. అది గమనించిన హైమవతి, ఏమండి, ముందుగా మన ప్రయత్నాలు మనం చేద్దాం. ఏదైనా సంబంధం కుదిరాక వాడికి చెప్పి ఒప్పించడం పెద్ద కష్టం కాదులేండి. అంత దూరం వచ్చాక వాడు కూడా కాదనే ఛాన్సే ఉండదు కదా అంది. ఇదేదో బాగానే ఉందనిపించింది జగన్నాథానికి. అలా తమ ప్రయత్నాలు ప్రారంభించి ఏడాది గడిచాక భరద్వాజ పెళ్లి జరిగింది. కోడలి పిల్ల ఒద్దికగా, అణకువగా ఎన్ని రకాలుగా వర్ణించవచ్చో అన్ని రకాలుగాను ఆ దంపతులకు తెగ నచ్చేసింది. పెళ్ళయ్యాక ఏడాదికో రెండేళ్లకో బాబునో పాపనో ఎత్తుకోగలమన్న నమ్మకం కలిగింది. అయితే రోజులు గడుస్తున్న కొద్దీ ఆశలు సన్నగిల్లసాగాయి. పిల్లల విషయంలో ఇద్దరి ఆలోచన ఒకటిగానే ఉంది. ఈ కాలం పిల్లలకు సంసారం, కుటుంబం గురించిన అవగాహన కలిగించడం ఎలా అన్న విషయం అర్థం కాలేదు ఆ దంపతులకు. మూడు నెలల తర్వాత భరద్వాజకు చెన్నైలో వేరే ఉద్యోగం దొరికింది. ఏడాదికి దాదాపు పదిహేను లక్షల జీతం. కంటికెదురుగా ఉన్నప్పుడే అంతంత మాత్రంగా ఉండే వాళ్ళ ప్రవర్తన, సంప్రదాయాల పట్ల వాళ్ళు వ్యవహరించే తీరు కనుమరుగైతే ఎలా ఉంటుందోనన్న బెంగ మరింతగా చింతాక్రాంతులను చేసింది ఆ దంపతులను.
ఒరేయ్ అబ్బాయి, మనకంటూ ఓ కుటుంబం, దాన్ని వృద్ధి చేసుకోవడంలోనే మన వంశ ఔన్నత్యం ఉంటుందిరా. సంబంధ బాంధవ్యాలను తేలిగ్గా తీసిపారేయొద్దు. మీ అమ్మ ఆరోగ్యరీత్యా నీకు మరో ఇద్దరు ముగ్గురు తమ్ముళ్ళో చెల్లెళ్ళో లేకపోయారు గాని, లేకుంటే మన ఇల్లు కూడా పది మందితో కళకళలాడుతూ ఉండేదే. కాబట్టి కేవలం ఒక్క బిడ్డతో ఆపేయకు, ఇద్దరైనా ఉండని. చిన్న వయసులో ఆడుకునేందుకైనా వాళ్ళిద్దరూ ఒకరికొకరు తోడుగా ఉంటారు అన్నాడు మరేమనాలో తెలియక జగన్నాథం. భరద్వాజ అసలు ఇప్పుడు ఆ ఉద్దేశంలోనే లేడు. ముందుగా ఒక సొంత ఇల్లు కావాలి. ప్రస్తుతం జీతం పెరిగింది. నెలవారీ ఖర్చులు మరి కాస్త తగ్గించుకుంటే సొంతింటి కల త్వరలోనే తీరుతుంది. మరుసటి వారం భరద్వాజ పట్నం బయలుదేరాడు సతీ సమేతంగా. అదొక చిన్న కాలనీ. ప్రస్తుత పరిస్థితుల్లో దాన్ని గేటెడ్ కమ్యూనిటీ అని కూడా అంటారు. మొత్తంగా ఐదు అంతస్తుల మేడలు పది ఉన్నాయి. ఒక్కో భవంతిలో ఒక్కో అంతస్తులో నాలుగు ఫ్లాట్లు. మొత్తం ఆ ప్రదేశంలో సుమారు రెండు వందల కుటుంబాలు ఉండగలవు. ఏ బి సి డి అంటూ మొత్తం పది బిల్డింగులకు అక్షరాలు ఇచ్చేశారు. అక్కడున్న చాలామందికి అవి సొంత ఫ్లాట్లే. అది భరద్వాజకు కంపెనీ తరపున కేటాయించిన ఫ్లాట్. అతనుండేది బి భవంతిలో, గ్రౌండ్ ఫ్లోర్, నడవాకు కుడివైపు రెండో ఇల్లు, బి ట్వెల్వ్. అది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇద్దరే కాబట్టి విశాలంగానే అనిపించింది. హాలు, బెడ్రూమ్లు కాస్త పెద్దవిగానే ఉన్నాయి. వంటగది కూడా విశాలంగానే ఉంది. ఆ కాంపౌండ్లోనే community hall, park, walking track, play area అంటూ సకల వసతులు ఉన్నాయి. సాయంత్రం అయితే పిల్లలంతా గోలగోలగా అరుస్తూ ఆడుకుంటూ ఉంటారు. ఉదయం సాయంత్రం పెద్దవాళ్లంతా కాలిబాట మీదకి వచ్చేస్తారు. అక్కడున్న పది బిల్డింగులకు కలిపి మూడు వీధులున్నాయి. ఆరు బయట ప్రదేశం ఎక్కువగానే ఉంది. రోడ్డుకు రెండు వైపులా చెట్లు ఏ కాలంలో నాటారో గాని అవి సుమారుగానే పెరిగాయి. మొత్తం వాతావరణం అంతా ప్రతినిత్యం పచ్చదనంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. భరద్వాజ దంపతులు ఆ వాతావరణానికి ఎంతో ముగ్ధులయ్యారు. ఏమండి, మనం ఇక్కడే ఒక ఫ్లాట్ కొనేసుకుందామా అని అడిగింది సంహిత. ఆమె వంక తదేకంగా చూశాడు భరద్వాజ. ఇక్కడ ఏమీ ఖాళీ ఉన్నట్టు అనిపించట్లేదు. ఉన్నా రేటు బాగా ఎక్కువగా ఉంటుంది. చూద్దాం అన్నాడు సాలోచనగా. సాయంత్రం పూట వాకింగ్కి వెళితే ఎవరో ఒకరు హాయ్ బ్రదర్ అనో, హలో అంకుల్ అనో, ఏం బాబు బాగున్నావా అనో, అన్నయ్య అనో, తమ్ముడనో, మామయ్య అనో, బాబాయ్ అనో పలకరిస్తారు. ఈ సంప్రదాయం కొత్తగా అనిపించింది భరద్వాజకి. అతనికి ఇది బాగా ఆశ్చర్యమేసింది. క్రమంగా అతనికి అది అలవాటైపోయింది. ఒకరోజు సాయంత్రం ఆఫీస్ బస్ దిగి వస్తుండగానే హఠాత్తుగా కాలనీలో కలకలం.
ఏమైందో అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తూ మెల్లగా తమ ఫ్లాట్ వైపు కదిలాడు భరద్వాజ. బ్లడ్ బ్యాంక్ అంకులకు యాక్సిడెంట్ అయ్యింది, హాస్పిటల్కి తీసుకెళ్లారు అన్నాడు పన్నెండేళ్ల ఎదురింటి సచిన్. అతనెవరో తెలియలేదు భరద్వాజకు. ఆ మాటను అక్కడే ఉన్న సచిన్ తండ్రిని అడిగాడు. జీ ట్వంటీ ఫోర్లో ఉంటారు రాఘవయ్య గారని అన్నాడు అతను. అంటే ఆయన బ్లడ్ బ్యాంక్ నడుపుతున్నారా అడిగాడు భరద్వాజ. రెండు క్షణాలు ఎగాదిగా చూసి భళ్ళున నవ్వేశాడు అతను. అదేం లేదండి, ఆయన ఇప్పటి వరకు సుమారు వంద సార్లు బ్లడ్ డొనేట్ చేశారు. మన కాలనీలోనే చాలామందిని ఆదుకున్నాడు. అందుకే అందరం ఆయన్ను అలా పిలుస్తాం. ఆయన ఒక్కరే కాదు, ఇంకా అలాంటి సెలబ్రిటీలు బాగానే ఉన్నారు ఇక్కడ మన కాలనీలో. సినిమా స్టంట్ మాస్టర్ మహేంద్ర, ప్రముఖ కథా రచయిత నరసింహమూర్తి, గాయకుడు Sharath, chess grand master Gokul, cricketer Sandeep, ఇంకా చాలామంది ఉన్నారు. ప్రస్తుతం నేను రాఘవయ్య గారిని చూసేందుకు హాస్పిటల్కి వెళుతున్నాను, మీరు వస్తారా అడిగాడు సచిన్ తండ్రి సుందర్. అప్పుడే ఆఫీస్ నుంచి వస్తున్నాడు భరద్వాజ. ఇంటికి వెళ్ళి సంహితతో చెప్పి వద్దామా అంటూ కొన్ని క్షణాలు ఆలోచించి మళ్ళీ పదండి వస్తున్నానంటూ అడుగులు వెనక్కి వేశాడు. ఫోన్ చేసి సంహితకు విషయం మొత్తం చెప్పాడు. సుందర్ బైక్ మీద ఇద్దరు వాయువేగంతో హాస్పిటల్ చేరుకున్నారు. అప్పటికే ఆయన్ని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారని చెప్పారు. యాక్సిడెంట్ వల్ల కాలికి ఫ్రాక్చర్ అయిందని ఆపరేషన్ చేస్తున్నారని చెప్పారు. అప్పుడే నర్సు హడావిడిగా బయటికి వచ్చింది. రాఘవయ్య గారి తాలూకు ఎవరండి అంటూ. అక్కడే నిలబడి ఉన్న నలుగురు ఐదుగురు అడుగు ముందుకేశారు. ఆయనకు బ్లడ్ అవసరం, ప్రస్తుతం ఓ పాజిటివ్ ఇక్కడ స్టాక్ లేదు, రెండు యూనిట్లకు ఒకటే ఉంది, మీలో ఎవరైనా డోనర్స్ ఉన్నారా అని అడిగింది నర్సు. మరుక్షణమే అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని అడుగులు వెనక్కి వేశారు. అప్పుడే భరద్వాజ అడుగు ముందుకేసి, సిస్టర్ నేను ఓ పాజిటివ్ అన్నాడు. అక్కడున్న అందరూ అతని వంక చూశారు. వాళ్ళ చూపులో ఆరాధనాభావం కనిపించింది. అతన్ని తనతో తీసుకురావడం మంచి పని అయిందన్న భావన సుందర్ కళ్ళల్లో కనిపించింది. వెంటనే నర్సు భరద్వాజాను లోనికి తీసుకెళ్ళింది. సుమారు అరగంట గడిచాక భరద్వాజ కొద్దిగా నీరసంగా బయటకు వచ్చాడు. అక్కడున్న అందరూ అతన్ని అభినందించారు. భరద్వాజకు జరిగిందంతా కలలాగా అనిపించసాగింది. అతనెవరో తానెవరో అయినా ఆ క్షణంలో అలా ఎందుకు అనిపించిందో ఏమీ అర్థం కాలేదు. ఆ క్షణంలో తన చుట్టూ ఉన్న మనుషులందరూ తన వాళ్లే అనిపించింది. బహుశా అందుకే తాను అలా ప్రవర్తించాడేమో. తండ్రి చెప్పిన మాటలు అర్థం కాసాగాయి భరద్వాజకి. గడిచిన పాతికేళ్ల జీవితంలో ఏ రోజు రక్తదానం గురించి ఆలోచించలేదు. అలాంటిది ఇవాళ అలా ఎందుకు అనిపించిందో అర్థం కాలేదు.
ఒక వ్యక్తిని కాపాడుతున్నాను అనే తృప్తి కలిగింది. ఆ భావన మనసులో ఉద్భవించడానికి కారణం ఏమిటి? కాలనీలో చేరిన దగ్గర నుంచి ప్రతిరోజు తనను పలకరించే వాళ్ళు ఏదో ఒక బంధుత్వాన్ని ఆపాదించి పిలవడం ఒక కారణం కావచ్చునా? కుటుంబం పెద్దదిగా ఉండాలని నాన్న పదే పదే చెప్పడం వెనుక ఉన్న కారణం ఇదేనా? బంధుత్వంతో ఉమ్మడి కుటుంబంలో ఒకరికొకరు సహాయపడడం సహజం. అది అలవాటైతే సమాజానికి కూడా సహాయపడవచ్చు అనే అర్థంలో నాన్న అలా అన్నారా? ఈ ఆలోచనల్లోనే ఆసుపత్రి నుంచి ఇంటికి చేరుకున్నాడు భరద్వాజ. ఆసుపత్రికి వెళ్ళిన విషయం ముందే తెలిసినా నీరసంగా తిరిగి వచ్చిన భర్త వంక ఆందోళనగా చూసింది సంహిత. కంగారు పడకమ్మా, మీ వారు ఇవాళ చాలా గొప్ప పని చేశారు. రక్తదానం చేసి ఒక ప్రాణాన్ని కాపాడారు. ఎవరూ ఊహించలేదు. మాకందరికీ చాలా సంతోషం కలిగింది అంటూ స్వాంతవచనాలు పలికాడు సుందర్. రెండు రోజులు అయ్యాక రాఘవయ్యను డిశ్చార్జ్ చేశారు. నెల తిరక్కముందే యథాప్రకారం తన సమాజ సేవా కార్యక్రమమైన రక్తదానానికి సిద్ధమయ్యాడు రాఘవయ్య. ఆ రోజు ఆదివారం. సాయంత్రం అలా షికారుకు వెళ్ళిన భరద్వాజ దంపతులకు అక్కడ పార్కులో ఆడుకుంటున్న పిల్లలు కనిపించారు. అందులో ఒక చోట యువ దంపతులు తమ ఏడాది పాపను ఆడిస్తున్నారు. పాప ముద్దుగా బొద్దుగా చాలా అందంగా చలాకీగా ఉంది. బుడిబుడి నడకలతో ఆ ప్రదేశమంతా పరిగెత్తుతూ ఉంది. ఆ పాపను చూడగానే భరద్వాజ దంపతులిద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. ఇద్దరి మనసుల్లోనూ ఒకే సమయంలో ఒకే కోరిక. అలాంటి పాప మనింట్లోనూ ఉంటే బాగుంటుంది. పరాయి వాళ్ళ పాపను ఎంతసేపని ఆడించగలం అన్న భావనే ఆ చూపుల్లో. ఆ సమయంలో అతనికి తన తల్లిదండ్రులు గుర్తుకొచ్చారు. వాళ్ళు చెప్పిన దాంట్లో అనేక భావాలు ఇమిడి ఉన్నాయన్న విషయం ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. తమ మనసులోని కోరికకు కార్యరూపం కల్పించారు. ఫలితంగా మరుసటి ఏడాది బాబు పుట్టాడు. జగన్నాథం దంపతులకు మొత్తానికి వంశాంకురం కలిగింది అని కొండంత తృప్తి కలిగింది. గడిచిన ఏడాది కాలంలో భరద్వాజకు కాలనీలో అందరితోనూ సాన్నిహిత్యం బాగా పెరిగింది. తనతో మెలిగే వాళ్లల్లో కొంతమందికి పరస్పరం వైరం లాంటి అయిష్టం ఉండడం వల్ల అతని ముందు పలకరించుకున్నా విడిగా మాత్రం పెడముఖం పెడముఖంగా ఉండడం గ్రహించాడు భరద్వాజ. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని తండ్రి చెప్పిన సామెతను అనునిత్యం పాటించే భరద్వాజకు ఆ కాలనీలో అందరూ మంచివారిగానే కనిపించేవారు. ఆ ఒక్క అలవాటు వల్లే భరద్వాజ ఏ ప్రత్యేక అర్హతలు లేకున్నా విఐపీగా చలామణి అవ్వసాగాడు.
బాబుకు ఏడాది వయసు వచ్చింది. తాము కోరుకున్నట్టుగానే బుడిబుడి నడకలతో, ముద్దులొలికే మాటలతో అలరిస్తున్నాడు బాబు. కుటుంబ సమేతంగా అప్పుడప్పుడు తమ ఊరికి వెళ్ళి వస్తూ ఉండేవాడు భరద్వాజ. వెళ్ళినప్పుడల్లా తమ పూర్వీకుల కుటుంబాల గురించి తండ్రి చెప్పడం, ఇతను వినడం ఆనవాయితీగా మారింది. పరోక్షంగా అతనికి మరో సంతానాన్ని కనమని చెప్పడమే అది. తండ్రి మనసులోని కోరిక భరద్వాజకు అర్థమైంది. ఉమ్మడి కుటుంబాల్లో మనిషి సహాయానికి, మాట సహాయానికి ఢోకా ఉండదుగాని ఆర్థికపరమైన కారణాల వల్లే సాధారణంగా కలతలు పెచ్చుమీరుతాయన్న విషయం జగన్నాథానికి అప్పటి వరకు అవగాహనకు రాని విషయం. ఊరికి బయలుదేరే ముందు భరద్వాజ తండ్రితో అన్నాడు. నాన్నా, ఉమ్మడి కుటుంబం అంటే ఏమిటో నాకు బాగానే అర్థమైంది. ప్రస్తుత పరిస్థితుల్లో కుటుంబ నియంత్రణ అన్నది చాలా ముఖ్యం. ఇద్దరు పిల్లలు ఉండడం వల్ల సోదరతత్వం అలవడుతుందన్న భావన కూడా మంచిదే. కానీ దానికోసం తొందరపడమని చెప్పడంలో మాత్రం లాజిక్ లేదు. ఆర్థిక పరిస్థితులు చూసుకోవాలి. కుటుంబం అంటే ఏమిటో నేను అర్థం చేసుకున్నాను. మీరు నిశ్చింతగా ఉండండి అన్నాడు భరద్వాజ. టాక్సీ ఎక్కే ముందు ఇప్పటికి రెండేళ్లయింది. ఒక్కసారి కూడా మీరు చెన్నైకి రాలేదు. వచ్చేవారం తప్పకుండా రావాలి. మీరు రాకుంటే నేనే వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను అంటూ కారెక్కాడు. సాయంత్రం ఐదు గంటలకి కుటుంబ సమేతంగా పార్కు వైపుకి నడిచాడు భరద్వాజ. అతని తల్లిదండ్రులు క్రితం రోజే వచ్చారు. జగన్నాథం దంపతులు మనవణ్ణి ఎత్తుకుని అక్కడున్న జారుడుబల్ల వద్దకు వెళ్ళి వాడిని అక్కడ ఆడించసాగారు. భరద్వాజ, సంహిత అక్కడున్న కాలిబాటలో నడక ప్రారంభించారు. మొత్తంగా పది చుట్లు వేస్తే రెండు కిలోమీటర్లు నడిచినంత దూరం అవుతుంది. అలా పది రౌండ్లు ముగించి కూర్చున్నారు ఇద్దరు. అప్పుడే జగన్నాథం దంపతులు కూడా వచ్చి పక్కనే కూర్చున్నారు. హలో బ్రదర్, మీ పేరెంట్సా అంటూ పలకరించాడు జీ ట్వంటీ టూలోని ప్రకాశన్. అవునన్నట్టు తలూపాడు భరద్వాజ. నమస్తే బాబాయ్ అంటూ జగన్నాథానికి చేతులు జోడించి తన వాకింగ్ కొనసాగించాడు ప్రకాశన్. బాబాయ్, సెకండ్ సెమ్ రిజల్ట్స్ వచ్చాయి. నైన్ జీపీఏ అన్నాడు సి థర్టీ టూలోని Rohit. Nice, keep it up అన్నాడు Bharadwaja. Yourself made it possible. ఉంటాను అని జాగింగ్ కొనసాగించాడు రోహిత్. అప్పుడప్పుడు సందేహాలు అడుగుతూ ఉంటాడు తన సబ్జెక్టులో భరద్వాజాని. అంకుల్, రేపు నన్ను చూసుకునేందుకు హైదరాబాద్ నుంచి వస్తున్నారట. నాన్న మీతో చెప్పమన్నారు. చాలా హ్యాపీగా ఉన్నారు అంది డి ఫోర్టీన్లోని శ్రావణి. తనకి ఈ మధ్యనే ఇన్ఫోసిస్లో ఉద్యోగం దొరికింది. కంగ్రాట్స్. నాన్నకేనా హ్యాపీ, నీకు మాత్రం లేదా అన్నాడు భరద్వాజ. సిగ్గుపడి పారిపోయింది శ్రావణి. అన్నయ్య, ఎల్లుండి ఎల్ అండ్ టీలో ఇంటర్వ్యూ. రేపొకసారి కలుస్తాను. ఏమైనా టిప్స్ ఇవ్వగలవా అన్నాడు శశాంక్. అతను ఈ ఫోర్టీన్లో ఉంటాడు.
ఎక్సలెంట్! దానికేం, నువ్వెప్పుడైనా రావచ్చు అన్నాడు భరద్వాజ. మరునిమిషంలో డెబ్బై ఏళ్ల శంకరన్ అక్కడికి వచ్చారు. అబ్బాయ్, నా IT returns కాస్త చూసి పెట్టగలవా? వెబ్ సైట్ కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అర్థం కావడం లేదు అన్నాడతను. అతను హెచ్ ఫార్టీ టూలో ఉంటాడు. అలాగే తాతయ్యా అన్నాడు భరద్వాజ. ఎవరు, అమ్మా నాన్నానా? నమస్కారమండి. రత్నంలాంటి అబ్బాయిని కన్నారు. ఒక్కడు వెయ్యి మందికి సమానం. పొగడ్తలు కాదు, నిజం అన్నాడు ఆ పెద్దాయన. జగన్నాథం కొడుకు వంక విప్పారిన నేత్రాలతో చూడసాగాడు. ఒక్కొక్కరు ఒక్కో విధమైన బంధుత్వాన్ని ఆపాదించుకుని భరద్వాజాన్ని పిలవడం అతనికి చాలా వింతగా, కొత్తగా, ఆశ్చర్యంగా, ఆనందంగా అనిపించింది. అదే సమయంలో భరద్వాజ తండ్రివైపు చూశాడు. ఉమ్మడి కుటుంబం అంటే ఏమిటి నాన్నా? అందరూ ఒక్కచోట కలిసికట్టుగా ఉండడమే కదా! ఆ లెక్కన ప్రస్తుతం నాది ఎంత పెద్ద కుటుంబమో చూశావు కదా! రక్త సంబంధం ఉన్నంత మాత్రాన బంధాలు బలంగా ఉంటాయా? రక్త సంబంధం లేకున్నా బంధాలు బలంగా ఉంటే అదే ఉమ్మడి కుటుంబం అనుకుంటాను నేను. నేను ఇక్కడ ఒకరికి రక్తదానం చేశాను. ఆ తర్వాత ఆయన ఇక్కడున్న చాలామందికి రక్తదానం చేశారు. కాబట్టి నా రక్తం ఇక్కడున్న అందరిలోనూ ఉన్నట్టేగా! ఆ లెక్కన ఇప్పుడు నేను వీళ్ళందరికీ రక్త సంబంధీకుడినే. ఇక్కడున్న కుటుంబాల్లో కనీసం సగం కుటుంబాలు నావే. అలా ఇప్పుడు నాది jagamanthakutumbam. అందరూ అనే వసుధైక కుటుంబం ఇదే కదా! ఏమంటారు నాన్నా? అన్నాడు భరద్వాజ. జగన్నాథం కళ్ళు చెమర్చాయి. ఏమంటాను? నాకు అందనంత ఎత్తుకు ఎదిగావురా! నువ్వన్నది నిజమే. పరోపకారార్థమిదం శరీరం అన్నట్టు బంధాలు బలంగా ఉండాలంటే కేవలం రక్త సంబంధాలే కానక్కర్లేదు. నా ప్రయత్నం లేకుండా ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మన అంటే మనసు అనే పదంలోని మొదటి రెండు అక్షరాలే కదా! ఆ మనసే అన్ని బంధాలకు మూలం. అదే మనల్ని నడిపిస్తుంది. Very good. నాకు ఇప్పుడు నిశ్చింతగా ఉంది అన్నాడు జగన్నాథం ఆనందోద్వేగంతో కంపిస్తున్న స్వరంతో కొడుకువంక గర్వంగా చూస్తూ. Thank you for watching.